నమస్కారం. ఈరోజు కొయ్యూరు మండలంలో అతి మారుమూలైనటువంటి అతి పెద్ద పంచాయతీ అయినటువంటి బూదరాళ్ల పంచాయతీలో గల గొర్రెలమెట్ట గ్రామంలో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల టీం మొత్తంగా పర్యటనలో భాగంగా ఇక్కడ ఈ స్కూల్ ఎలాగున్నదని పరిశీలించడానికి వచ్చాం. పరిశీలించడానికి రాగా ఇక్కడ ఉన్న పరిస్థితులు చూస్తే మేము కంగు తిన్నాం. ఎందుకు కంగు తిన్నామంటే ఈ గ్రామంలో సుమారు వంద కుటుంబాలు పైబడి నివసిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు నలభై నుంచి ముప్పై ముప్పై ఆరు నుంచి నలభై మధ్యలోని స్కూల్కి వచ్చిన పిల్లలు ఉన్నారు, బడి ఈడు గల పిల్లలు. ఈ పిల్లలకి చదువుకుందామంటే స్కూల్ వసతి బాగులేదు. అయితే ఏం చేయాలని ఉద్దేశించినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు అందరూ ఒక ఆలోచన చేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏదైతే మరి దేవుడిగా పూజిస్తారో దేవాలయంలోని మరి చెప్పుకోవాలని ఉపాధ్యాయుడికి చెప్తప్పుడు మరి ఆ దేవాలయంలో స్కూల్ నడపడం జరుగుతుంది. అయ్యా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులారా, ఒకసారి గ్రహించండి. ఏజెన్సీ గ్రామాల్లో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ గురించి ఒకసారి కళ్ళు తెరవండి మీరు. ఎందుకంటే లోకేష్ గారు ఎక్కడో ఏసీ లోకేష్ బాబు గారు ఎక్కడో ఏసీ రూమ్లో కూర్చొని మరి విద్యా వ్యవస్థ మరి గ్రేడింగ్ నెంబర్ వన్లో ఉన్నదని చెప్పుకుంటారు. అయితే ఏజెన్సీ గిరిజన శాఖ మంత్రి అయినటువంటి గుమ్మాడి సంజయరావు అమ్మగారు, మీ గిరిజన యువత యువకులు ఎలా చదువుతున్నారో ఒకసారి ఆలోచించండి తల్లి. మీ గిరిజన వ్యవస్థ ఎలా ఉంది? మీరు చూస్తే ట్రైబల్ అడ్వైజర్ కమిటీ కూడా వేయలేని పరిస్థితులు ఈరోజు ఉన్నారు. అందుకు ఈ యొక్క బూదరాళ్ల పంచాయతీలో ఉన్నటువంటి గ్రామ ప్రజల మేరకు ఈరోజు ఈ స్కూల్ని మా యొక్క టీం మొత్తంగా సందర్శించడం జరిగింది. ఇప్పటికైనా గిరిజనులు అనేవాళ్ళు ఎర్రోలు కాదు. మీరు గిరిజన యొక్క విద్య అభ్యసించినటువంటి ప్రతి ఒక్క రాయితీని కూడా ఇచ్చి గిరిజనులకు మరి మేలు చేయండి. గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే విద్యా వ్యవస్థ అనేది మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి గోరుముద్ద కాడి నుంచి పీజీ వరకు వసతి దీవెన అన్ని దీవెనలు కూడా సక్రమంగా అందుతుంది. ఈరోజు ఒక స్కూల్లోకి ఇంచుమించు ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు పెట్టి పైరేకులు వేయించలేనటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. అందుకు ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు అందరూ కళ్ళు కళ్ళు తెరవాలి. ఏదైనా అభివృద్ధి చేయగలిగితే ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమనే అని గ్రామాల్లో ప్రతి ఒక్క ప్రజలు, మేమన్నాం కాదు, ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు, గిరిజన ప్రజలు, పిల్లలతో మొదలుకొని ప్రతి ఒక్కరు చెప్తున్నటువంటి విషయం. తప్పనిసరిగా రాబోయే కాలంలో మీకు అతి తొందరలో స్థానిక సంస్థల్లో మీకు బుద్ధి చెప్పాలని మరి ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులందరూ నోరు నెమరుకుంటున్నారు. అయితే ఇక్కడ స్థానిక ఉన్నటువంటి సర్పంచ్ గారు సెల్ఫీలు తీసుకొని ఫోటోలకి పరిమితం. డిఈఓ గారు, కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్ళా మరి ఇది వచ్చేంత వరకు కృషి చేయలేదు ఆయన. తప్పనిసరిగా ఆ ఫోటోలు, ఆ పేపర్లు చూసి మేము ఈ రోజు ఈ మండల పర్యటన చేయడం జరిగింది. తప్పనిసరిగా కబడ్దార్, రాబోయే కాలంలో గిరిజనులలో మరి ఏదైతే మీకు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మరి మా విశ్వేశ్వరరాజు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము ఇక్కడ రావడం జరిగింది. తప్పనిసరిగా మా ఎమ్మెల్యే గారు చూశారు కదా, పాడేరులో ఏం జరగాలనేది జరుగుతుంది. అభివృద్ధికి మేము అడ్డు కాదన్నారు. మీకు తెలుసు ఎమ్మెల్యే గారు విశ్వేశ్వరరాజు గారి ఆలోచనలని. అలాగే మేము అభివృద్ధికి ఆటంకం కాదు. ఈరోజు స్కూల్ బాగు చేసి అభివృద్ధి చేయండి, ప్రజల యొక్క మన్ననలు పొందండి. రాబోయే కాలం లేకపోతే ప్రజలు చెప్పే బుద్ధిని ఎదుర్కోవడానికి రెడీగా ఉండండి. Thank you.
రండి.
కట్ చేసి
మధ్యాహ్నం మధ్యాహ్నం ఓకే మధ్యాహ్నం
కట్ చేయి.
నొక్కేసావా?
లేదు.
కట్ చెయ్యి.